నమస్తే, నేను మీ సతీష్. సిఐడి మాజీ డీజీ PV Sunil Kumar పైన రాష్ట్ర ప్రభుత్వం అయితే గనక చర్యలు తీసుకుంది. మరి ఆయన ఏదైతే గనక నిబంధనలకు విరుద్ధంగా విదేశీ పర్యటనకి వెళ్లారు అన్నటువంటి కారణాలతోటి క్రమశిక్షణ చర్యల భాగంగా ఆయన పైన సస్పెన్షన్ వేటు విధించింది. మరి ఈ క్రమంలోనే సునీల్ కుమార్ పైన ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యల్ని తప్పుపడుతూ కుల సంఘాలు, ముఖ్యంగా సునీల్ కుమార్ దళితుడు కాబట్టే ఆయన పైన ఈ రకమైనటువంటి కక్ష సాధింపు చర్యలకి ప్రభుత్వం పూనుకుంటోంది అంటూ ఒక వర్గం ప్రచారం అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా అసలు సునీల్ కుమార్ పైన ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఎలా చూడాలి? ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి కులాన్ని ఆపాదించడం అనేటువంటి అంశం ఎంతవరకు సబబు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా సునీల్ కుమార్ గారి పైన ఏవో అలిగేషన్స్, ఆయన విదేశీ పర్యటనకు వెళ్ళారు. మరి ఏవైతే యూపీఎస్సీ రూల్స్ ఏవైతే ఉంటాయో వాటికి విరుద్ధంగా, నిబంధనలకు విరుద్ధంగా ఆయనకు వ్యవహరించారని ప్రభుత్వం చర్యలు తీసుకుంది. కానీ ఈ రోజున ఒక ఐఏఎస్ అధికారులకి, ఐపీఎస్ అధికారులకి దళితుడు లేదంటే కనుక ఎస్సీ సామాజిక వర్గం అంటూ కులాల్ని ఆపాదించడం ఎలా అర్థం చేసుకోవాలి సార్?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఏంటంటే అరెస్టుల పరంపర జరుగుతూ ఉంది. ఈ పరంపరలో భాగంగా రాజకీయ నాయకుల మీద మొదటిసారిగా ఇది మూవ్ అవుతూ ఉంది. కేసెస్ అన్నీ ఎవరైతే అక్రమాలు చేశారో వాళ్ళ మీద జరుగుతూ ఉంది. దానికి తోడుగా ఈ బ్యూరోక్రాట్స్, ఐఏఎస్లు కావచ్చు, ఐపీఎస్ల మీద కూడా అధికార దుర్వినియోగం ఎవరైతే చేశారో, అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కార్యకర్తల్లాగా ఎవరైతే ప్రవర్తించారో వాళ్ళ మీద కూడా కేసులు ఒకటి బై ఒకటి వెలుగులోకి వస్తున్న సందర్భం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసాం. అందులో భాగంగానే సీనియర్ ఐపీఎస్ అధికారి, మాజీ intelligence chief PV Sunil Kumar మీద సస్పెన్షన్ వేటు, అరెస్ట్ కాదు సస్పెన్షన్ వేటు. ఇక్కడ ఒక క్లారిటీ, ఈ PV Sunil Kumar అనే అతను అధికారంలో ఉన్నప్పుడు రఘురామకృష్ణంరాజుని కస్టోడియల్ టార్చర్ చేసిన కేసులో, అది విజయపాల్ కావచ్చు, డాక్టర్ ప్రభావతి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, జగన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళల్లో కూడా ఈయన ఒక అక్యూజ్డ్. దాని మీద యాక్షన్ తీసుకోలేదు, 9 నెలలు అయింది ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి అని శ్రేణుల్లో కొంత అసంతృప్తికి లోనవుతున్న సందర్భంలో ఎన్డీఏ గవర్నమెంట్ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయట్లేదు, భారత రాజ్యాంగం అమలు చేస్తుంది కాబట్టి లీగల్ ఫ్రేమ్వర్క్లో అప్రాప్రియేట్ టైం చూసి, సెక్షన్స్ చూసి దాని ప్రకారంగా కేసు పెట్టారు లేదా సస్పెన్షన్కి గురయ్యారు అన్న విషయాన్ని గమనించాల. ఇప్పుడు రఘురామకృష్ణరాజు కేసులో కాకుండా ఈయన సస్పెన్షన్ చేసిన అంశం ఏంటి? అధికార దుర్వినియోగం. ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ for that purpose any senior పొజిషన్స్లో ఉన్నవాళ్ళు కానీ, మరీ ముఖ్యంగా సిఐడి వింగ్కి హెడ్గా ఉండి విదేశాలకి వితౌట్ పర్మిషన్ వెళ్ళటం అనేది అధికార దుర్వినియోగం. అంటే అది లయబుల్ ఫర్ డిసిప్లినరీ యాక్షన్. అది ఖచ్చితంగా రూల్స్ ప్రకారంగా తీవ్రమైన చర్యగా మనం మిస్కాండక్ట్ కింద పరిగణించవలసి వస్తుంది. Central service rules under section 3 కింద ఇటువంటి సీనియర్ అఫీషియల్స్, బ్యూరోక్రాట్స్ విదేశాలు వెళ్ళాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఈయన 5 సంవత్సరాల కాల పరిమితిలో 6 టైమ్స్ విదేశాలు వెళ్ళారు. అందులో చాలా సందర్భాల్లో వితౌట్ పర్మిషన్ వెళ్ళారు. ఒకటి కేసు. రెండో అంశం చూద్దాం. చాలా సందర్భాల్లో జార్జియా వెళ్తానని చెప్పి అమెరికా వెళ్ళారు, అమెరికా వెళ్తానని చెప్పి యూకే వెళ్ళాడు, యూకే వెళ్తానని చెప్పి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వెళ్ళాడు. అంటే ఈ విధంగా ఫ్రీక్వెంట్గా విదేశీ పర్యటనలు ఎందుకు చేశాడు, ఎందుకు అధికార దుర్వినియోగం చేశాడు అనేది ఇప్పుడు విచారణకి లోనవుతూ సస్పెన్షన్ చేశారు. మనం ఒకసారి పరిశీలించినట్టయితే రఘురామకృష్ణరాజు గారు ఈ PV Sunil Kumar మీద ఇంకొక అలిగేషన్ ఏం చేశారంటే, కస్టోడియల్ కేసు పక్కన పెడితే, టార్చర్ కేసు పక్కన పెడితే, ఈయన అక్రమ సంపాదన ఎక్కువ చేసుకుంటున్నాడు. గడిచిన 5 సంవత్సరాలు పరిపాలించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చీఫ్గా ఉండి ఆ సందర్భంలో ఈ అక్రమ సంపాదన మొత్తం విదేశాల్లో వాణిజ్య వ్యాపార సామ్రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు అనేది రఘురామకృష్ణరాజు గారి అలిగేషన్. అదొక కేసు ఉంది. దాన్ని సపోర్ట్ చేసే విధంగా, అది నిజమేనా అని అనిపించే విధంగా ఈయన పర్మిషన్ లేకుండా విదేశాలు, ఒక కంట్రీ వెళ్తానని చెప్పి ఇంకొక కంట్రీ ఎందుకు వెళ్ళాడు? 6 సార్లు కూడా ఈకే ఫ్లైట్ నెంబర్ 524, 525, 526 ఫ్లైట్స్లో 6 సార్లు ఎందుకు వెళ్ళాడు? ఎందుకు వెళ్ళాడంటే ఇక్కడ సంపాదించిన అక్రమ సంపాదన అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి వెళ్ళాడు అనేది ఈ కనెక్ట్ అవుతా ఉంది రఘురామకృష్ణరాజు అలిగేషన్లో. రెండోది, ఈ విదేశాలకి మనీ తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్ చేశాడు అంటే ఈ కేసులో రాబోయే రోజుల్లో ముందు ముందు ఈడీ కూడా ఎంటర్ అయ్యే అవకాశం ఉంది. మూడో అంశం, ఈయన చేసిన అక్రమాలు. ఇంకొక అంశం మనకి వెలుగులోకి మీ ద్వారా నేను చెప్పదలుచుకుంది ఈ వీడియో చూసే వీక్షకులకి ఏమంటే, ఈయన ఫైర్ సర్వీసెస్ హెడ్గా కూడా ఆంధ్రప్రదేశ్లో హెడ్ క్వార్టర్స్లో పనిచేశాడు. ఆ చేసిన సందర్భంలో ఇప్పుడు వెలుగులోకి వస్తున్న అంశాలు ఏంటంటే, జగన్ రెడ్డి గారి ఇంట్లో పనిచేసేవాళ్ళు, భారతిరెడ్డి గారి ఇంట్లో పనిచేసేవాళ్ళు, లేదా వాళ్ళ పని మనుషులు ఎవరైనా without qualification, without eligibility test, without following the due process 68 మందికి ఫైర్ గార్డ్స్గా అపాయింట్మెంట్ ఆర్డర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చాడు ఇతను అనేది ప్రూవ్ అయిన సందర్భం. అది ఇంకొక కేసు రావాల్సిన అవసరం ఉంది, దాని మీద కూడా నెక్స్ట్ ఇంకొక కేసు వస్తుంది. అంటే దీన్ని ఏమంటారు, అధికార దుర్వినియోగం కింద మనం భావించవలసి ఉంటుంది. చేసిందంతా చేశాడు. ఇంకొక అంశం కూడా వెలుగులోకి మనం తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎస్సీ కేటగరైజేషన్ విషయం గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. తీసుకున్నప్పుడు ఈయన ఒక అధికారిగా ఉంటూ గవర్నమెంట్ మీద అనకూడని ఎలిగేషన్ చేస్తూ పబ్లిక్ మీటింగ్ పెట్టి ఎస్సీ కేటగిరైజేషన్కి అగెనెస్ట్గా మనం ధర్నా చేద్దాం, గొడవలు పెడదాం, శాంతి భద్రతలకు విఘాతం కలిగిద్దాం, యాజిటేషన్ చేద్దాం రెండు అని శ్రేణులకి పిలిపివ్వటానికి ఏమన్నా రాజకీయ నాయకుడా? అధికారిని మర్చిపోయాడా? గవర్నమెంట్కి అగెనెస్ట్గా నువ్వు ఒక అధికారిగా పిలిపిస్తావా? అంబేద్కర్ ఇండియా మిషన్ అనే సంస్థ పెట్టి దళితుల్ని లేదా ఒక మతం వారిని రెచ్చగొట్టే విద్వేషపూర్వకమైన ప్రసంగాలు చేయటం అనేది ఇంకొక నేరం. సో మీరు అడిగిన ఇంకో పాయింట్కి వద్దాం. దీన్ని సమర్థిస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ ప్రవీణ్ కుమార్ మాజీ ఐపీఎస్, ఆయన్ని ఈయన సమర్థిస్తున్నట్టుగా వ్యాఖ్యలు చేయటం ఏ విధంగా చూడాలనేది క్వశ్చన్. నిష్పక్షపాతంగా ఆలోచిస్తే ఒక అక్రమం చేసినప్పుడు, ఒక అధికార దుర్వినియోగం చేసినప్పుడు, అది కూడా ఐఏఎస్ ఐపీఎస్ లాంటి అతి ప్రతిష్టాత్మకమైన పొజిషన్లో ఉన్న వాళ్ళు అప్రాప్రియేట్ సెక్షన్స్ కింద సస్పెండ్ చేసినా కేసు పెట్టినా దళిత కార్డు వాడతారా? అంటే కులాలు మతాలు విద్వేషాలు మళ్ళీ రెచ్చగొడతారా? మరి ఇదే ప్రవీణ్ కుమార్ గతంలో బీఎస్పీ పార్టీ ఉండి బీఆర్ఎస్ పార్టీలోకి ఎందుకు జంప్ అయ్యాడు? అక్కడ ఏం లాలూచి జరిగింది అంటే అప్పుడు దళితులు గుర్తు రాలేదా? ఇప్పుడు ఈయన దళిత కార్డు తీసి కులాలలో మతాల పేరుతో అరెస్టులు ఉంటాయా? ఇదే ఆర్ ప్రవీణ్ కుమారు అనంతపూర్లో ఎస్పీగా పనిచేసిన సందర్భంలో ఆ రోజుల్లో పరిటాల రవి హత్య కేసులో ఈయన పాత్ర ఏంటనేది కూడా క్వశ్చన్ చేస్తున్నారు ప్రజలు ఈరోజు. అటువంటి చరిత్ర కలిగిన ఆర్ ప్రవీణ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక సక్రమమైన అరెస్టో సస్పెన్షనో జరిగితే ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్కి కులం కార్డు అంటగడతారా? ఇది ఏ విధంగా సమర్థనీయమని చెప్పి చదువుకున్న ప్రతి ఒక్కడు క్వశ్చన్ చేస్తున్న సందర్భం. ఇటువంటి రాజకీయాలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? రాజకీయాలకు అతీతంగా, కులాలు మతాలు వర్గాలకు అతీతంగా మనం విషయాన్ని యాక్సెప్ట్ చేసుకొని ప్రజల దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అంటే మనం ఆయన చేసిన ఎస్సీ కేటగరైజేషన్ అగెనిస్ట్గా ఆయన మాట్లాడిన మాటను సమర్థిస్తారా ప్రవీణ్ కుమార్ ఐపీఎస్? ఎవరైనా సమర్థిస్తారా? ఆయన చేసిన అధికార దుర్వినియోగం ఎవడన్నా సమర్థిస్తారా? దాని గురించి సబ్జెక్ట్ మాట్లాడండి, నిజాన్ని నిజంగా ఒప్పుకుందాం. అంతేగాని ఈ మత రాజకీయాలు, కుల రాజకీయాలు, ఈ సంస్కృతి వల్ల సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నాం మనం? దీంట్లో కూడా రాజకీయం వెతుకుతామా మనం? అది తప్పు ఖచ్చితంగా. ఇవాళ రేపు అందరూ ఎడ్యుకేటెడే, అన్ని ఛానల్స్ మీలాంటి వాళ్ళు అందరినీ ఎడ్యుకేట్ చేస్తూ ఉన్నారు, అందరికీ సబ్జెక్ట్ తెలుస్తూ ఉంది. ఈ విషయంలో PV Sunil Kumar ఐపీఎస్ అనే అతన్ని సస్పెన్షన్ అనేది కానీ ఆయన మీద ఇంకా నమోదు చేయాల్సిన కేసులు కూడా చాలా ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మనం నిజాలని నిష్పక్షపాతంగా చూసుకొని అరెస్ట్ని సమర్థించాల్సిన అవసరం ఉంది, లేదా సస్పెన్షన్ని మనం యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇందులో రాజకీయాలు తీసుకురావద్దు.
అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న వాళ్ళ నుంచి వస్తుంది ఏమిటి అంటే, ఆయన సొంత ఖర్చులతోటి సొంత డబ్బులతోటి ఆయన విదేశాలకు వెళ్తే దానికి అసలు ఈ అంశానికి ఏమిటి సంబంధం, వెళ్ళకూడదని చెప్పేసి అని ఎక్కడా లేదు కదా. గతంలో సుప్రీంకోర్టు కూడా మరొక అధికారి విషయంలో ఈ రకంగా అంటే విదేశాలకు వెళ్ళడం అనేటువంటిది వ్యక్తిగత అంశం అంటూ ఒక తీర్పును కూడా ఇచ్చింది. మరి ఈ క్రమంలో అసలు సునీల్ కుమార్ మీద చర్యలు ఎలా తీసుకుంటున్నారు, ఇది తప్పు అని చెప్పేసి అని వాదిస్తున్నటువంటి ఈ పరిస్థితి.
దీనికి నేనేమంటానంటే ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇటువంటి ఐఏఎస్ ఐపీఎస్కి సర్వీస్ రూల్స్ సెక్షన్ 3 ఏం చెప్తుందంటే విదేశాలకు వెళ్ళొద్దు అని చెప్పట్లేదు. వెళ్ళే ముందు they should take proper prior permission from the higher authority. ఎందుకు ఈ క్లాస్ పెట్టారంటే ఈ ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు, ఈయన ఒక సిఐడికి చీఫ్గా ఉన్నారు. వాళ్ళ దగ్గర చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ కానీ సబ్జెక్ట్ కానీ మ్యాటర్ కానీ ఉంటుంది. ఎట్లా పడితే అట్లా ఎక్కడికి పడితే అక్కడికి ఈయన ఇష్టం వచ్చినట్టు వెళ్ళటం మాట్లాడటం చేయకూడదు. Because it's a confidential position, senior position కాబట్టి విత్ పర్మిషన్ వెళ్ళాలి. రెండోది, విత్ పర్మిషన్ వెళ్ళటంలో ఉన్న ఇబ్బంది ఏంటి? మూడోది, ఈ కంట్రీకి వెళ్తాను అని చెప్పేసి ఇంకొక కంట్రీకి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది? సో ఇవన్నీ అంశాలు మనం వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ సస్పెన్షన్లో ఆయనకి ఈ ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరిగిన సందర్భంలో ఈ విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. ఈయన అంతటి ఈయన ఎంత ధైర్యం చేశాడంటే, ఈయన వెనక అప్పట్లో రాజకీయ నాయకులు పెద్ద తలకాయలు ఎవరన్నా ఉన్నారా అన్న విషయాన్ని కూడా మనం వెలుగులోకి తీసుకురావాలి. ఈ సస్పెన్షన్లు, అరెస్టులు ఈ ఒక్క పాత్రదారుని వాళ్ళతో ఆగకూడదు, సూత్రధారుడు కూడా ఎవడో వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో PV Sunil Kumar విషయంలో ఆయన చేసిన అక్రమాలకి వెనక ఎవరు అండదండలు ఉన్నారనేది కూడా త్వరలో వెలుగులోకి వస్తుంది. దీన్ని మనం కులం కార్డు, మతం కార్డు వాడకుండా నిష్పక్షపాతంగా విషయాన్ని సమర్థించాల్సిన అవసరం ఉంది అని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా.
Thank you.
Thank you.